టీవీ వీక్షకులకు స్వాగతం. ప్రస్తుతం మనం కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలోని మున్సిపల్ రోడ్ లో ఉన్న Shah Social Justice for International Civil and Human Rights office వద్ద ఉన్నాము. ఇక్కడ Shah Social Justice for International Civil and Human Rights social media అధ్యక్షులు షేక్ జైనుల్ సార్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఘన నివాళులు అర్పించే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీనియర్ జర్నలిస్టు, ప్రముఖ విలేకరి, ముప్పై సంవత్సరాల అనుభవం ఉన్న సీనియర్ పత్రికా విలేకరి మహమ్మద్ రఫీ గారు, అలాగే ప్రముఖ లాయర్ పండిత్ విజయ్ కుమార్ సార్ గారు, అలాగే పేరు కాంచిన లాయర్ ప్రవీణ్ సార్ గారు, అలాగే ఇక్కడ ఈ head office incharge sir sir గారి పేరు వచ్చేసి చంద్ర సార్ గారు, హ్యూమన్ రైట్స్ ప్రతినిధులైన సలావుద్దీన్ గారు, వీరందరి సమక్షంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘన నివాళులు అర్పించే కార్యక్రమం జరిగినది.
ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా Shah Social Justice for International Civil and Human Rights Council కార్యాలయం నందు ఆయన పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ప్రపంచ దేశాలలో భారతదేశ రాజ్యాంగం చాలా గొప్పది. అందుకు శ్రమించిన వారిలో మొట్టమొదటి వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ఆయన ఆశయాలకు అనుగుణంగా భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత భారత పౌరులుగా ప్రతి ఒక్కరిపైన ఉంది. దీనిని రాజకీయ నాయకులు, ప్రభుత్వ అధికారులు, భారత పౌరులు అందరూ సమీకరించాలని నా ఉద్దేశం.
Malupu TV వీక్షకులకు నమస్తే అండి. ఈరోజు Shah Social Justice for International Civil and Human Rights Council రాష్ట్ర కార్యాలయంలో డాక్టర్ భీమరావు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని వర్ధంతి సందర్భంగా ఈ రోజు మా ఆఫీసులో పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పిస్తున్నాము. సార్ గారు మన భారతదేశ పౌరుల కోసము, చివరి మనిషి కోసము, చివరి అణగారిన వర్గాల కోసము, అందరికీ సమానత్వం ఉండాలని కోరుకునే వ్యక్తుల్లో రాజ్యాంగం రచించి అందరికీ అన్ని హక్కులు కావాలని చెప్పేసి ఆ మహానుభావుడు పడిన కష్టము మన దేశంలో ఇప్పుడు దానికి స్వార్థపరులు స్వార్థానికి వాడుకుంటున్నారు. ఈ మహానుభావుడు ఆశించిన ఫలాలు అట్టడుగు వర్గాలకు చేరడం లేదు కాబట్టి హ్యూమన్ రైట్స్ లాంటి సంస్థలు రావడం మొదలుపెట్టినాయి. అందులో మా సంస్థ అగ్రస్థానంలో పనిచేస్తుంది. ప్రతి మనిషికి సమానత్వము, మానవ హక్కుల ఉల్లంఘన ఎక్కడ జరిగినా వాళ్లకు అన్ని విధాలా ఆదుకునేదానికి మా సంస్థ ఎల్లవెల్లలా ప్రయత్నిస్తుంది, చివరి వరకు ప్రయత్నిస్తూనే ఉంటుంది. అన్యాయం జరిగిన వారికి, పీడితులకు ఇటువంటి ప్లాట్ఫామ్ ఈ రోజుల్లో ఎంత అవసరమో మీరందరూ దయచేసి అర్థం చేసుకోగలుగుతారు. న్యాయపరంగా, చట్టపరంగా ఎవరి హక్కులు హరించబడతాయో వాళ్ళు ఇక్కడ న్యాయపరంగా, చట్టపరంగా అన్ని విధాల స్వేచ్ఛగా సాధించుకునేదానికి అవకాశం కల్పించిన ఈ Shah Social Justice for International Civil and Human Rights Council వ్యవస్థాపకులు షా మహమ్మద్ గారికి మరీ మరీ కృతజ్ఞతలు చెప్తా. ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ని దేశం మొత్తం విస్తరింపజేస్తూ ఈ అవకాశాన్ని మహారాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ లో, కడప డిస్టిక్ లో ప్రత్యేకించి ప్రభుత్వం ఎక్కువ బాధ్యతలు ఇచ్చి సరైన పని చేసేటోళ్ళకు సరైన సముచిత స్థానం కల్పిస్తూ వెళ్తున్న షా మహమ్మద్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నమస్తే అండి, Malupu T V ప్రేక్షకులకు అందరికీ Proddatur Social Justice for International Civil and Human Rights Council తరఫున డాక్టర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి పురస్కరించుకొని మేము ఇక్కడ ఆయనకు నివాళులు అర్పించడం జరిగినది. కనుక ప్రతి ఒక్కరు ఆయన చేసిన సేవలు, ప్రతి బలహీన బడుగు వర్గాలను ఆయన పైకి తెచ్చినాడు. అణగబడిన వారిని పైకి లేచిన లేచేటట్టు తెచ్చినాడు ఆయన. ఆయనకు మేము ఈ రోజు ఘనముగా ఆయనకు అరవై తొమ్మిదవ వర్ధంతి జరపడం జరుగుతుంది. కనుక మేము మాకు ఈ అవకాశం ఇచ్చిన శాసనానికి మేము కృతజ్ఞత తెలుపుకుంటూ, అదే విధముగా ఈ ప్రొద్దుటూరుకి సునీల్ సార్ గారికి మా టీం తరఫున అందరూ కలిసి ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఇట్లు ప్రొద్దుటూరు ఇన్ఛార్జ్ అయిన నేను చంద్రమోహన్. నమస్తే.